హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, పొద్దున్నే ఈరోజు నేను ఒకటి తయారు చేస్తున్నాను. ఏంటంటే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసాను అనమాట. పెసర పప్పు ఉంటుంది కదా, పొట్టుపప్పు, పెసర పొట్టు పప్పుతో అనమాట నేను పులగం తయారు చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. ఇది చాలా బాగుంటుంది అనమాట. బెల్లం వేసి చేసుకోవాలి. ఇగో ఈ గిన్నెడు తీసుకున్నాను పెసరపప్పు, పొట్టుపప్పు అనమాట. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే పెసర పులగం అనమాట. పెసరపప్పుతోటి ముందుగా వేయించుకోవాలి. స్టవ్ వెలిగించి రెడీగా ఉంచాను కదా, ముందుగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇది ఇది దోరగా వేగాలి. చాలా బాగుంటుంది అనమాట. చాలా రుచి, బలము, పిల్లలకి చాలా బలం అన్నమాట. ఇది పెద్దవాళ్ళకి చాలా బలము. ఇది నేనైతే తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. ఇది మంచి దోరగా వేగాలి. ఒకసారి తిప్పుకుందాము. ఏంటంటే ఇది దోరగా వేగాలన్నమాట. అందులో నుంచి మంచి ఫ్లేవర్ అనేది మంచి బయటకు వస్తుంది అనమాట. అందుకనే దీన్ని దోరగా వేయించుకోవాలి. చాలా బాగుంటుంది. ఏయ్ ఏంట్రా ఆగలే బా దేవుడా. ఇది ఏంటంటే ఇప్పుడు ఆషాఢంలో, శ్రావణ మాసంలో ఇది మనం ముందుగా అమ్మవార్లకి బోనం తయారు చేసేది ఈ పదార్థమే, పెసరలో పప్పుతోటే అన్నమాట.
ఇటు పక్క పోవాలి. మళ్ళీ టాటా షోరూమ్కి ఇటు పక్క పోవాలి. ముస్తాఫా నగర్ పోతే కొద్దిగా ముందు పోగానే మధ్యలో డివైడర్ వస్తుంది.
మనము పెసర పులగం స్టార్ట్ చేసినాకనే ఏ నైవేద్యమైనా మనం మొదలేస్తాం కదా.
ఆ మధ్యలో ఇదే రూటు. నువ్వు నువ్వు టాటా షోరూమ్ పోతున్నావు కదా మోరా, ఇటు ముందుకు పోయినాక కొద్దిగా ముందుకు పోతే డివైడర్ వస్తుంది, పోగానే అదే ఫైవ్ ఎలిమెంట్స్
అది మధ్య మధ్యలో ఇంట్లో కూడా ఇట్లా తయారు చేసుకుంటే బాగుంటుంది. దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. పిల్లలకి బలమే, పెద్దలకి బలమే.
ఎందుకే
చాలా మంచిగా చూసారు కదా, మంచి దూరగా వేగుతుంది. ఇలా వేయించుకోవాలి. ఏంటంటే పెద్ద మంట పెట్టద్దు ఎప్పుడైనా, చిన్న మంట సిమ్లోనే పెట్టేసి మంచిగా దోరగా వేయించితేనే అది చన్ మంచి వాసన వస్తుంది అనమాట.
టాటా షోరూమ్ ఇరువుతావు. పోయి ఫైవ్ ఎలిమెంట్స్ అదే ఇట్లా రావాలి, ఇట్లా రావాలి.
ఆ కమ్మటి వాసన వచ్చినప్పుడు మనం బంద్ చేసుకోవాలి.
ఇటు చూడు, చెరువు చెరువు బజార్ రోడ్డు ఉంది కదా, టాటా షోరూమ్ ఆ రోడ్డుకి వచ్చి కుడి చేయి పక్క తిరగాలి.
అప్పుడు ఆ పప్పులో నుంచి మంచి రుచి అనేది బయటకు వస్తుంది. అందువల్ల మనం సిమ్లోనే పెట్టి పెద్దగా పెద్దగా పెట్టేసి పొయ్యి దబదబ ఏం చేసి హడావిడిగా చేయకూడదు అనమాట.
నువ్వు అటు నుంచి వస్తావు కదా, మన చెరువు బజార్ నుండి వస్తావు కదా కౌంటర్ రోడ్డు, కుడి చేయి పక్క తిరిగి కొంచెం ముందుకు పోతే ఆ ఫైవ్ ఎలిమెంట్స్ అని వస్తుంది అట్టే.
ఇది బాగోదు, రుచి ఉండదు అనమాట. లో ఫ్లేమ్లో పెట్టి తయారు చేసుకుంటేనే చాలా బాగుంటుంది ఇది. ఇది ఇంకొక ఐదు నిమిషాలు చక్కగా దూరగా వేగాలి, అప్పుడే బాగుంటుంది. ఫైనల్గా ఒకసారి తిప్పుతున్నాను, దూరగా వేగింది. నేను ఈ గ్లాసుడు మందం బియ్యం పోస్తున్నాను. పోసి అంతా కలుపుకోవాలి ఒకసారి.
కలిపాను కదా. ఇప్పుడు ఏం చేయాలంటే వాటర్ పోయాలి. వాటర్ పోసేయాలి. ఇప్పుడు బాగా వేడి ఉంది కదా, అలానే అంటది, ఏం పర్లే. ఇంకొంచెం పోస్తున్నాను వాటరు. పోసేసి ఒకసారి తిప్పేద్దాం. తిప్పి ఇది ఏం చేయాలంటే ఒక పావు గంట నానేయాల. మూత పెట్టేసి ఒక పావు గంట నానేసి తర్వాతకి ఒక మూడు సార్లు శుభ్రంగా కడగాలి. కడిగేసినాక మళ్ళీ తయారు చేద్దాం పులగాన్ని. ఫ్రెండ్స్ ఏంటంటే పెసరపప్పు బియ్యం మంచిగా నాన్నే అనమాట. కడిగి రెడీగా ఉంచేసాను ఒక మూడు సార్లు. అయితే ఇందులో ఏంటంటే బెల్లం వేయాలి. బెల్లము చూసి వేసుకోండి అనమాట. ఇది పావు కిలో సగం పావు కేజీ ఉంటుందేమో దాదాపు, అంతే. పావు కేజీ బెల్లం అయితే నేను ఇందులో వేస్తున్నాను. ఇది కొంచెం దంచి ముక్కలు చేసి వేసేస్తాను. నేను బెల్లం వేస్తున్నాను అనమాట. పావు కేజీ వేస్తున్నాను ఖచ్చితంగా. ఈసారి ఎప్పుడూ నేనేంటంటే ఎసరు పోసి ఉడకబెడతాను, కానీ ఈసారి మాత్రము కుక్కర్లో వేసేస్తున్నాను ఇది మంచిగా. ఫ్రెండ్స్ ఏంటంటే ఇందాక ఈ గిన్నె పెసరపప్పు పోసాను కదా, ఇదే గిన్నెతోటి దీనడు వాటర్ పోస్తున్నాను నేను. అంత కూడా అవసరం ఉండదు కుక్కర్ కాబట్టి. బెల్లం కూడా వేస్తున్నాను కాబట్టి దగ్గరగా చక్కగా ఉడకాలి మెత్తగా. సరే, ఈ గిన్నెడే అనమాట. కరెక్ట్గా కరెక్ట్గా ఈ గిన్నెడే పోసాను. బెల్లం కూడా ఉంటుంది కాబట్టి చక్కగా ఉడికిద్ది అనమాట. మీరు కూడా కొలత కావాలంటే కొలత ప్రకారం చేసుకోండి, లేదు అనుకుంటే ఒక గిన్నెలో ఉడుకుతూ ఉంటే బెల్లం వేసి కూడా అలా కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్ నేనైతే అది నానుతుంది కదా, కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. కుక్కర్ పెట్టేసి మంచిగా విజిల్స్ వచ్చేలాగా చేద్దాము. ఓకే, ఇది ఒక పది నిమిషాలు ఉడకనిద్దాము మంచిగా మెత్తగా. ఫ్రెండ్స్ విజిల్ అయితే అయిపోయింది కుక్కరు. అయిపోయాక చూసారు కదా, మూత తీసేసాను, ఉడికింది మంచిగా. ఇలా తయారు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అన్నమాట పెసర పులగం. మీరు ఇలా తప్పకుండా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. అడుగు కూడా అంటలేదు.
మెత్తగానే ఉడికింది, చూసారు కదా, ఉడికింది. కాకపోతే ఏంటంటే మా ఇంట్లో కొంచెం జారుగా తింటారు, ఇలా తినరు. నేను కొంచెం వాటర్ పోసి మళ్ళీ ఉడికిస్తాను. ఫ్రెండ్స్ ఏంటంటే అందులో ఉడకబెట్టాను కానీ కుక్కర్లో నాకు మంచిగా ఉడికినట్లు అనిపించలేదు. మళ్ళీ కొంచెం ఎసరు పోసాను, కొంచెం జారుగా ఇలా ఉడకాలన్నమాట. అయితే కొంచెం టేస్ట్ చూస్తే ఏమైందంటే బెల్లం కొంచెం తక్కువ అనిపిస్తుంది. ఇంకొద్దిగా వేస్తాను, కొంచెం తీయగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇంత మందం వేద్దాం, మంచి దంచి బెల్లం వేస్తున్నాను. కొద్దిగా తక్కువ పడ్డది, తీయగుంటేనే బాగుంటుంది కదా, అందువల్ల కలుపుదాము. పప్పు కుక్కర్లో కదా తొందరగా ఉడికిద్ది అనుకున్నాను కానీ అది అంతగా ఉడకలేదు. ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు మంచిగా కదలకోకుండా ఉంచామనుకో కొంచెం మెత్తగా ఉడికిద్ది అనమాట. మూత పెట్టేస్తున్నాను, పది నిమిషాలు అయితే ఉడికిద్ది ఫ్రెండ్స్. ఇది ఉడికేటప్పుడు మనం ఏం చేయాలంటే లాస్ట్లో కొంచెమే ఒక చిటికెడున్నర ఉప్పు అనమాట అలా చల్లుకోవాలి. చల్లుకొని ఒక్కసారి కలుపుకుందాం. కలుపుకొని చూసారు కదా, ఇందాక ఎసరు లేనప్పుడు జారుగా లేదు, జారుగా మంచిగా ఉడుకుతుంది. ఇది ఇంకొక ఐదు నిమిషాల నుంచి బంద్ చేస్తాను, మూత పెట్టేస్తున్నా. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా చేసుకోవాలన్నమాట. అయిపోయింది. మంచిగా ఇట్లా జారు జారుగా రావాలి, అప్పుడే బాగుంటుంది. ఇందాక పలుకు అనిపించింది నాకు, మంచిగా అనిపించలేదు. చూసారు కదా, ఇట్లా రావాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా పెసర పులగం అంటే ఇట్లా రావాలన్నమాట, జారు జారుగా, అప్పుడే బాగుంటుంది. బెల్లం కొద్దిగా కరగలే, వేడి కరిగిద్ది. నాకు ఇట్లనే ఇష్టం అనమాట, అందువల్ల చూసారు కదా, మీరు కూడా ఇట్లా పెసర పులగం తయారు చేసుకోండి. తెల్లగా పొట్టు లేని పెసరపప్పుతో చేస్తే తెల్ల తెల్లగా ఉంటుంది, కానీ ఇదే ఒరిజినల్ అనమాట. ఇట్లనే చేసుకోవాలి పెసర పులగం అంటే. ఇలా తయారు చేసుకోండి. నెయ్యి వేసుకొని మంచిగా గుంట ఒక ప్లేట్లో వేసి మంచి గుంట చేసి నెయ్యి వేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది అనమాట కేక. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. పెసర పులగం ఇలా తయారు చేసుకోండి.